గాలిలోన దీపమోలే వెలుగుతున్న ప్రాణమునదయ్యా, అది ఆరిపోయేలోపు అయ్యప్ప నిన్ను చూడాలనుందయ్యా. గాలిలోన దీపమోలే వెలుగుతున్న ప్రాణమునదయ్యా, అది ఆరిపోయేలోపు అయ్యప్ప నిన్ను చూడాలనుందయ్యా. నా మనసులోన మణికంఠ నీ రూపము నిలుపుకుంటినయ్యా, నా మనసులోన మణికంఠ నీ రూపము నిలుపుకుంటినయ్యా, నా కంఠంలో ఈ జీవమున్నంత వరకు నీ సేవ చేతునయ్యా. గాలిలోన దీపమోలే వెలుగుతున్న ప్రాణమునదయ్యా, అది ఆరిపోయేలోపు అయ్యప్ప నిన్ను చూడాలనుందయ్యా. కన్న తల్లి తండ్రి కన్నీళ్లకు నేను కారణమైతిని, కాస్తనైన వాళ్ళ ప్రేమను నోచని పాపిష్టినైతిని. కన్న తల్లి తండ్రి కన్నీళ్లకు నేను కారణమైతిని, కాస్తనైన వాళ్ళ ప్రేమను నోచని పాపిష్టినైతిని. తల్లి తండ్రి లేనిది నేను లేనని తెలుసుకున్నాను, నా రెండు కాళ్ళు నడవని రోజు ఉందని తెలియదు నాకు. నీ కొండకు నడిచి రావాలనున్నది స్వామి అయ్యప్ప, నీ కొండకు నడిచి రావాలనున్నది స్వామి అయ్యప్ప.
అయ్యప్ప స్వామి యొక్క మాలధారణ స్వాములకు ఆర్మూర్ అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో గత నెల నవంబర్ 25 నుండి ఈరోజు జనవరి 5 వరకు నిరాటంకంగా 41 రోజులు భిక్షా కార్యక్రమం మాలధారణ స్వాములకు నిర్వహించడం జరిగింది. మరి ఇది ప్రతి సంవత్సరం లాగానే ఈసారి కూడా కొందరు ఆర్థికంగా సాయం చేసిన దాతలతో, మరి సేవ చేసిన దాతలతో అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో సుమారు వందలాది మంది అయ్యప్ప మాల ధారణ భక్తులు ఇక్కడ భిక్ష తీసుకోవడం జరిగింది. మరి ఇట్టి కార్యక్రమాన్ని మా గురుస్వాములైనటువంటి నగేష్ శర్మ గారి ఆధ్వర్యంలో, మరి సీనియర్ గురుస్వాములైనటువంటి జనార్దన్ గౌడ్ స్వామి గారు, ధనంజయ స్వామి గారు, మీసాల రాజేశ్వర్ గారు, మురళి గారు, మరి మాకు ఈ 41 రోజులుగా ఎన్ని బియ్యం అవసరం ఉంటాయో ఆ బియ్యాన్ని మొత్తం కూడా ఒక అన్నదాత వల్లే మసాలా సత్యనారాయణ గారు మరియు థానాది గారు, మాట్పల్లి సర్పంచ్, కౌన్సిలర్ రవికుమార్ గారు, రేణుకా జ్యువెలర్స్ గణేష్ గారు, మరి ఇట్లా ఇతోధికంగా మాకు ఆర్థికంగా వెన్నుదన్నుండి కార్యక్రమం ముందుకు జరపడం జరిగింది. మరి ఇందులో సీనియర్ గురుస్వాములు ఇక్కడికి వచ్చి అందరూ కూడా సేవ చేయడం జరిగింది. గంగాధర్ గౌడ్ స్వామి కావచ్చు, యోగి స్వామి, ధన్పాల్ స్వామి, విప్లవ స్వామి, మరియు మా నగేష్ శర్మ గారి వెంట ఉండి అన్ని విధాలు మాకు అత్యధికంగా సాయం చేసినటువంటి రమణ గురుస్వామి గారు, గుడికి సంబంధించినటువంటి గుడి గోపి గారు, ఇలా అందరూ కూడా ముందుండి కార్యక్రమాన్ని ఈ మన అరట్టు సమయంలో సహకరించినటువంటి శివ, డీజే శివ కానీ మరియు గోపాల్ స్వామి, వీరందరికీ కూడా అయ్యప్ప సేవా సమితి తరఫున పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఇదే విధంగా దాతలు కానీ అయ్యప్ప మాల భక్తులు కూడా ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇంతకంటే అద్భుతంగా కూడా జరపడానికి మేము సేవ చేయడానికి ముందున్నామని తెలుపుకుంటూ, అందరూ కూడా మరొక మంచి మాలధారణ తీసుకున్నటువంటి సందర్భంలో తమలో ఉన్నటువంటి దుర్గుణాలన్నింటినీ త్యజించి మంచి సద్గుణాలతో ప్రజలందరూ ఈ దేశమంతా సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉండడానికి ఆ అయ్యప్ప స్వామిని ప్రతి ఒక్కరు వేడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి ఇక్కడ చేసిన సేవ చేసిన ఆర్థికంగా సాయం చేసిన స్వాములందరికీ కూడా ఆర్మూర్ అయ్యప్ప సేవా సమితి తరఫున పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను.
స్వామియే.
శరణమయ్యప్ప.